సార్, సంస్కృత పండితుడు డాక్టర్ కదిరే కృష్ణ గారిని గత bjp ప్రభుత్వం రాకన్నా ముందు టీవీ డిబేట్లకు పిలిచేవారు. ఎందుకంటే మనుధర్మ శాస్త్రంలో ఉన్న క్లుప్తంగా తెలుగులో వివరించి చెప్తాడు. అందుకోసమే కొందరు bjp rss వాళ్ళు జూలై నెలలో చీకోటి ప్రవీణ్ కదిరే కృష్ణను చంపేస్తానని బెదిరించాడు. వీడు వైశ్యుడు చీకోటి ప్రవీణ్. వాడు యొక్క అన్ని వానికి లేని యొక్క ఏమంటారు దరిద్రపు అలవాట్లు లేవు. ఇంకా అక్కడ బ్యాంకాక్ పోయి అక్కడ ఈ ఏమంటారు గ్యాంబ్లింగ్ ఆడుతూ దొరికిండు. మళ్ళీ ఎట్లనో మరి ఏం కథలు పడి రిలీజ్ అయిండో కానీ దుర్మార్గుడు వాడు bjp సంకన ఆకుతాడు. ఎందుకో మరి కొంతమంది ఈ యొక్క వైశ్యులు మెజారిటీ. ఇప్పుడు గాంధీ గారు వైశ్యుడు, ఈ వైశ్యులు చాలా మంది యొక్క కొంచెం మంచిగానే ఉండే, ఎందుకో చెడిపోయారు మరి ఎందుకో నాకు అర్థం కాదు. నేను ఒకటి గమనించింది ఏంటంటే ఎవడైతే ఆధిపత్య ధోరణి మైండ్ సెట్ ఉన్నోళ్ళు, ఎవరైతే ఈ వివక్ష ఉండాలని కోరుకునే వాళ్ళు, ఎవరైతే దోపిడీ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళు bjp సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే దోపిడీ చేసుకొని ఇస్తాడు bjp వాడు. ఎందుకంటే వీడు దోసుకున్న దానికి వాళ్ళకి వాటాలు వస్తాయి కాబట్టి. కానీ నిజంగా ప్రజల మీద ప్రేమ ఉన్నోడు, లెఫ్ట్ భావజాలం ఉన్నోడు, ఈ సంపద భూమి మీద ఉన్న సంపద అంతా అందరి కోసం అని ఆలోచించేవాడు ఒక బీజేపీకి అయితే సపోర్ట్ చేయడు. కాబట్టి కొంతమంది దుర్మార్గులైన వైశ్యులు కూడా bjp సంకనాకుతున్నారు, దుర్మార్గులు అయిపోయారు, వెరీ అన్ఫార్చునేట్. సో కాబట్టి వీళ్ళ యొక్క బ్రాహ్మణుడి యొక్క manuvadam నుంచి, ఈ వాళ్ళ వివక్షను పెంచి పోషించే వ్యవస్థ నుంచి ఈ వైశ్యులని మనము బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. లేకపోతే వీళ్ళ మీద కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది. సో ఈ జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి ఈ అగ్రకులాలకు ఇస్తున్న 50%, అట్లనే ఈడబ్ల్యూఎస్ కింద అగ్రకులాలకు ఇస్తున్న 10%, 60% రిజర్వేషన్ ఎత్తివేయాలి. ఎత్తేసి ఈ యొక్క జనాభా ప్రాతిపదికన ఎవరు ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ ఇచ్చేయాలి. ఆ అగ్రకులాలకి ఇస్తున్న 60% రిజర్వేషన్ తీసేయాలి. దానికోసం మనం పోరాటం చేయాలి. మేము మాకు రిజర్వేషన్ వాడు ఏమో ఫేవర్ చేస్తుండంట. మేము ట్యాక్సీలు కట్టాము, మరి పెట్రోల్ మీద ట్యాక్స్ కట్టాం, ఎక్సైజ్ సుంకం కట్టాం, ఈ యొక్క ఏది వ్యాట్ కట్టాం, లేకపోతే జిఎస్టీ కట్టాం ఏ వస్తువు మీద. మా జనాభా మాది ఎక్కువ ఉన్నప్పుడు మేమే ఎక్కువ ట్యాక్స్ కడుతుంటాం కదా. మన దేశంలో కులం మతం మీదనే నిరంతరం రాజకీయాలు చేస్తున్నారు. అది ఎందుకంటే ఈవిడ పెట్టిన వ్యవస్థ, ఈ బ్రాహ్మణుడు పెట్టిన వ్యవస్థ వేల సంవత్సరాల నుంచి అది ఉన్నది కాబట్టి తక్కువ తక్కువ 2000 నుంచి 3000 సంవత్సరాలు మనకి చెత్త నింపుతుండ్రు కాబట్టి 2000 అనుకుంటున్నా. సో నింపుతుండ్రు కాబట్టి ఒక్క రోజులో పోవాలని కోరుకుంటున్నాం కానీ పోతలేదు కదా. ఎట్లా పోతుంది? ప్రతి చోట మనము కుల వృత్తులు మానండి, సగం పోతుంది దరిద్రం. ఈ గుడికి పోయి బ్రాహ్మణ్ తోటి పూజలు చేయించుకున్నాడు అవన్నీ బంద్ చేసినా అనుకో ఇంకా చాలా పోతుంది. బహుజనులను బిజినెస్ చేయలేరు. మా టౌన్ లో దళిత్ డాక్టర్ హాస్పిటల్ పెడితే అందరూ కలిసి ఆ హాస్పిటల్ పై కుట్ర చేసి మూసేశారు. చాలా దారుణం. మరి ఎట్లా బ్రదర్ అట్లాంటప్పుడు ఏమైతుంది? అందుకే ఈ దళిత డాక్టర్ ఏం చేయాలి? దళితుడు అని పేరు పెట్టుకోకుండా చేయాలి. ఆయన రెడ్డియో చౌదరియో లేకపోతే శాస్త్రియో శర్మనో ఏదో వేరే పేరు పెట్టుకోవాలి. ఆయన గోత్రం అడిగితే కూడా ఏదో అగ్రకులం గోత్రం చెప్పాలి. అప్పుడు చాలా మంది పెట్టుకుంటారు. రాయలసీమలో చాలా మంది రెడ్డి తోక పెట్టుకుంటారంట. సో రెడ్డి అనేది ఒక టైటిల్, అది ఒక ఈ ట్యాక్స్ కలెక్టింగ్ సిస్టమ్ లో అది ఒక టైటిల్, అది కులం కాదు రెడ్డి అనేది. సో ఎవరైనా పెట్టుకోవచ్చు టైటిల్.
ఈ బీసీ ఎస్సీ ఎస్టీలలో వాళ్ళు ఆ అగ్రకులాలు ఇచ్చే చిల్లరక ఆశపడి వీళ్ళ ఆత్మగౌరవాన్ని చంపుకొని బతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వీళ్ళందరి పైన మనువాదుల పెత్తనం పైన ఉంది. కరెక్ట్. ఒకడు బీసీ నాయకుడని వస్తాడు, బీసీలను వాడి స్వార్థం కోసం అంతే, వాడు మన కష్టం వస్తే ఉండడు, మళ్ళా వాడు కులం పేరు చెప్పి వాడేది కావాలనుకుంటాడు. స్వార్థం కోసం మోసం చేస్తాడు. ఇంకొకడు దళితుల ఉద్యమం అంటాడు, తోటి దళితులను వాడి స్వార్థం కోసం వాళ్ళని మోసం చేస్తాడు. ఒకడు మైనారిటీ నాయకుడు అంటాడు. Correct brother. ఒక్క మంచి చేయడు, ఒక అభివృద్ధి చేయడు, ఒక ఇవన్నీ చేస్తే వీడు మనం చెప్తున్నాడని వీళ్ళ బాధ అంతా. కానీ అగ్రకులం కొంతమంది ఏంటంటే వాళ్ళు చిన్న చిల్లర హెల్ప్ చేస్తారు, కానీ మన బతుకులు మార్చరు. మన బతుకులు మారిన అనుకో వాడు చిల్లరకు ఆశ అడగం కదా, అప్పుడు వాళ్ళ ఇంపార్టెన్స్ పోతుంది కదా. సో కాబట్టి ఏమంటున్నా, అందుకే మనం ఎదగాలి. మనం ఆర్థికంగా ఉన్నామనుకో ఈ చిల్లర కమ్ముడు వేషం ఉండదు. ఆర్థికంగా ఎదగాలంటే ఎప్పుడు ఎదుగుతావు? ఈ కుల వృత్తులు మానేసిన రోజే ఎదుగుతావు. కుల వృత్తులను చేసిన రోజులు మనం అట్లనే ఉంటాం. కాబట్టి వాడి ఒక వ్యవస్థని ఏర్పాటు చేసిండు, ఆ చట్రంలోకి వెళ్ళి మనం బయటకు రాణిస్తలేడు. The only way is first step మనం చేయాల్సింది, కొన్ని రోజులు కష్టమైనా సరే ఏదో ఒక పని చేసుకో, కానీ కుల వృత్తి మాత్రం చేయ. అంటే ఇది వాడి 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 యొక్క వ్యవస్థని మనము ఆ యొక్క ఏది యొక్క ఏమంటారు నిరాకరిస్తున్నట్లు లెక్క, తోసి పారేస్తున్నట్లు లెక్క, దోచుకొని తోటి కులస్తులు మోసం చేస్తున్నాడు. వారికి అన్ని వర్గాల్లో ఉన్న వాళ్ళకి జరుగుతున్న నిరంతర పోరాటం ఇది. Correct brother. కుల వివక్ష పోవాలని పోరాడదాం. ప్రస్తుతానికైతే కుల వివక్ష పోవాలని పోరాడదాం. కులం పోవాలంటే నాకు కులం తెలియవద్దు, నాకు కానీ నా పిల్లలకు కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ నా కులం తెలియవద్దు. తెలియని రోజు కులం పోతుంది. కానీ ఇప్పుడు ఎవరికి తెలియదు చెప్పండి? అందరికీ తమ కులం తెలుసు. మరి కులం తెలియని రోజు ఎట్లా వస్తుందో మీరు ఆలోచించండి. అంటే మన పిల్లలకి చెప్పొద్దు వాళ్ళ కులం మన కులం ఏందో, అర్థమైందా? గుళ్ళకి తీసుకోతే వాడు చెప్తాడు, కాబట్టి గుడికి తీసుకోవద్దు, రైట్? ఇది చాలా కష్టపడాలి. అట్లా అందరికి తెలియని రోజు అవుతుంది. ఒకరికి తెలిసి ఒకరు తెలియలేదు అనుకో, ఆ తెలిసినోడు తెలియని మోసం చేస్తాడు.